అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ పకోడీ అండి. ఈజీగా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి ఇలా, ఓకేనా? మీకు నచ్చితేనే. అంటే ఈ ప్రాసెస్లో యాక్చువల్లీ మనకి కాలీఫ్లవర్ని డిప్ చేసి కూడా వేస్తారు కదా, నేనైతే జస్ట్ అన్నీ అన్నీ మిక్స్ చేసి అలా చేశాను. ఇక్కడ క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి నేను ఒకటి, అంటే ఒకటి అంటే ఒకటి ఫుల్గా అవసరం లేదు మనకి, అంటే ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇక్కడ అన్ని పీసెస్ ఎలా కట్ చేసుకొని, కొంచెం మీకు పెద్దవి కావాలి అంటే పెద్దగా అలా ఉంచేసుకోండి, చిన్నవి కావాలంటే చిన్న, కానీ మ్యాక్స్ అయితే పెద్దవే చేసుకోండి, ఎందుకంటే మనం పిండిలో మిక్స్ చేస్తాం కాబట్టి. ఇక్కడ నేనైతే ఇక్కడ బాయిల్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి కాలీఫ్లవర్లో ఉండే ఏవైనా ఉన్నా సరే మనకి పోతాయి. టర్మరిక్ పౌడర్ కొంచెం సాల్ట్ వేసి నేను బాయిల్ చేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ నేను ఏంటి అంటే సాల్ట్ ఒక స్పూన్ అలా వేసుకున్నాను. తర్వాత మిర్చి పౌడర్, ఇక్కడ వాము ఉంటుంది కదా మనకి, అది కూడా నేను వేసుకుంటాను అండి. పకోడీ ఏదైనా చేస్తే నేను బాగుంటుంది టేస్ట్. ఇక్కడ వాము వేసుకున్నాను. ఇక్కడ కొంచెం ఏంటి అంటే నేను శనగపిండి ఉంటుంది కదా, బేసన్ ఫ్లోర్, అది కూడా ఒక టూ స్పూన్స్ అలా వేసుకున్నాను. తర్వాత రైస్ రైస్ ఫ్లోర్ వేసుకున్నాను. రైస్ ఫ్లోర్ ఏంటి అంటే మనకు కొంచెం క్రిస్పీగా రావాలి అంటే రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి, యాడ్ చేసుకుంటున్నాను. మీరు అంటే క్రిస్పీగా మాకు వద్దు అనుకునే వాళ్ళు రైస్ ఫ్లోర్ స్కిప్ చేయండి, పర్లేదు, ఓకేనా? ఓన్లీ శనగపిండితో పకోడీ కదా, పకోడీ చేసుకోండి. క్రిస్పీగా కావాలి అంటే రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోండి, ఓకేనా? నేనైతే ఇక్కడ శనగపిండి అండ్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఏంటి అంటే వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోండి, మరీ అంటే ఎక్కువ నీళ్ళ అలా చెయ్యొద్దు, ఎందుకంటే మనకి బాగా రాదు, అంటే వేసేటప్పుడు మనకి ఆయిల్లో వేసేటప్పుడు బాగా రాదు, అందుకని చెప్పి. ఇక్కడ ఫుల్గా కొంచెం మిక్స్ అలా చేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ఏంటి అంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా సైడ్కి పెట్టుకోండి. అంటే ఎందుకు అంటే మనకి సాల్ట్ అన్నీ వేసి మిక్స్ చేసుకున్నాం. మర్చిపోయా చెప్పటం, బేకింగ్ పౌడర్ కూడా నేను యాడ్ చేసుకున్నాను అండి, కొంచెం లిటిల్ బిట్ వేసుకోండి, ఓకేనా? ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం యాజ్ యూజువల్గా వేసుకుంటాం కదా పకోడీ, అలా వేసుకుంటున్నానండి. నేనైతే ఇలా చేసుకున్నాను, బాగా వచ్చింది టేస్ట్ అంతా బాగుంది. మర్చిపోయా ఎందుకు బేకింగ్ పౌడర్ ఎందుకంటే చిన్నగా వేసుకోండి, ఎక్కువ వేస్తే ఎక్కువ కూడా తినకూడదు, బట్ ఏంటి అంటే మనం వేసుకుంటాము, ఓకేనా? ఇలా వేసుకుంటూ నేను అవి కొంచెం ఫ్రై అయ్యాక అలా టర్న్ చేసుకుంటూ తీసానండి. బాగా వచ్చాయి, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి, ఓకేనా? Thank you so much అండి, మీరంతా సపోర్ట్ చేస్తున్నారు. Thank you thank you so much అండి. ఈరోజు వీడియో ఇదే అండి మనది.
మీకు ఇంకేమైనా రెసిపీస్ అలా కావాలి అంటే నాకు కమెంట్ చేయండి, ఓకేనా? వీడియోస్ కింద అలా కమెంట్ చేయండి. ఏమైనా ఇష్యూస్ ఉన్నా అంటే అదే నా వీడియోస్ వల్లనే ఏమైనా ఉన్నా కమెంట్ చేయండి, మిస్ అవ్వద్దు. బట్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? నాకైతే బాగా వచ్చిందండి, మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? కొంచెమైనా తప్పకుండా snacks కి ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ అదే ఇలా నేను కొంచెం టర్న్ చేసుకొని కొంచెం మనం ఫ్రై అలా చేసుకొని తీసుకున్నానండి. ఇంకా ఏంటండి, ఏం చేస్తున్నారు అందరూ? <laughs> బాగున్నారా? ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇలానే అలా అన్నీ వేసుకున్నానండి. నాకైతే చూపిస్తున్నాను కదా ఇక్కడ నేను, నాకైతే బా మనం ఎలానో కాలీఫ్లవర్ బాయిల్ చేసుకున్నాం కదా, ఇలా అయితే వచ్చిందండి నాకు. చూసారు కదా, బాగా వచ్చింది. మేము ఎంజాయ్ చేసాం. మీరు కూడా చక్కగా తినండి, ఓకేనా? snacks కి కొంచెం చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఓకేనా? Thank you so much అండి. బాయ్ అండి.